క్లాసెస్లో లైక్ మనము కస్టమర్ డౌన్ పేమెంట్ ఎలా చేయాలి అండ్ కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ ఎలా చేయాలి అండ్ అకౌంట్స్ రిసీవబుల్స్ గురించి డిస్కషన్ చేసాం. సో ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్ మనం డిస్కస్ చేసే టాపిక్ dunning. అసలు dunning అంటే ఏంటి సార్, ఎందుకు యూజ్ చేస్తారు ఈ డన్నింగ్ని, ఏ పర్పస్ కోసం డన్నింగ్ని యూజ్ చేస్తాం అనేది మనం తెలుసుకోవాలి. ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో ఏ పర్పస్ కోసం ఉపయోగిస్తారనేది మన కాన్సెప్ట్, ఎందుకు ఉపయోగిస్తారు అనేది కూడా తెలుసుకోవాలి. ఓకే, పీపీటీ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
Yes sir.
చూడండి, small definition. Dunning plays a vital role in accounts receivables. Dunning is a similar to reminder notice to our business partners for their overdue open items or outstanding balances. Dunning letter summarizes overdue invoices record and asks for payment to be made. We configure dunning program for accounts receivables and accounts payable. ఇప్పుడు మన బిజినెస్ మార్కెట్లో ఉన్న కస్టమర్స్కి అప్పుగా సేల్ చేసింది అనుకోండి, సో ఆ కస్టమర్స్ మనకు డబ్బులు ఇవ్వాలి. సో డ్యూ ఇన్వాయిసెస్ ఉంటాయి, ఓవర్ డ్యూ ఇన్వాయిసెస్ ఉంటాయి, ఓపెన్ ఐటమ్స్ ఉంటాయి, అవుట్ స్టాండింగ్ బ్యాలెన్సెస్ ఉంటాయి. మనం ఏం చేస్తుందంటే మన బిజినెస్ వారికి నోటీస్ పంపిస్తుంది, మీరు మా దగ్గర సరుకు తీసుకుని వెళ్ళారు, డబ్బులు ఇవ్వాల్సిన అమౌంట్ ఉంది అని. అదేవిధంగా మీరు పే చేయాల్సిన అమౌంట్ ఉంది, పెండింగ్ బ్యాలెన్స్ ఇంత ఉంది, అందుకోసం మీరు మాకు డబ్బులు ఇవ్వాలి అని నోటీసులు పంపిస్తుంది. సో ఇది ఎక్కువగా కస్టమర్స్కి ఉపయోగిస్తారు, వెండర్స్కు తక్కువ, బట్ ఇద్దరికైతే ఉపయోగిస్తారు, ఎక్కువ కస్టమర్స్కి దీన్ని ఉపయోగిస్తాం. ఓకే, ఎవరైతే పెండింగ్ బ్యాలెన్సెస్ ఉన్నాయో, ఎవరైతే అమౌంట్ ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారో వారికి నోటీసులు పంపిస్తారు. ఎందుకు పంపిస్తారంటే వారికి ఒకసారి తెలియజేస్తారు. ఇప్పుడు మనకి మంత్లీ ఈఎంఐలు ఎలా వస్తాయో అదేవిధంగా ఈఎంఐ 1 నుంచి 5 లోపల కట్టాలి. రిమైండర్ పంపిస్తూ ఉంటారు, 31వ తారీఖున 30వ తారీఖు లోపల నువ్వు ఇంత అమౌంట్ పే చేయాలి, అకౌంట్లో రెడీ చేసి పెట్టుకో అని పంపిస్తారు. తర్వాత దీంట్లో మనం FBMPలోకి వెళ్ళి మొత్తం సెటప్ చేస్తాం, కాన్ఫిగరేషన్ చేస్తాం. Dunning procedure, dunning level, dunning areas. ఈ dunning ప్రొసీజర్ అంటే ఏంటి, dunning లెవెల్ అంటే ఏంటి, dunning ఏరియాస్ అంటే ఏంటి కూడా తెలుసుకున్నాం. ఓకే, ఇది మనకి ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో అడగడానికి ఛాన్సెస్ ఉంటాయి.
So structure of dunning program చూస్తే first procedure, levels, charges, minimum amounts, dunning text, environment, ఈ సెటప్ ఉంటుంది. ఓకే, సో దీని గురించి డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ వన్ చూడండి, dunning procedure controls the path of dunning to the customer and vendor through the system FBMP. ఇప్పుడు dunning ప్రొసీజర్ మనం క్రియేట్ చేసిన తర్వాత కస్టమర్స్కైనా వెండర్స్కైనా మనం బ్యాక్ ఎండ్లో ఆ ప్రొసీజర్ని బ్యాక్ ఎండ్లో వెళ్ళి అలాట్ చేసుకోవాలి. సో అలాట్ చేసుకుంటేనే మనకి వర్క్ అవుతుంది, లేకుంటే వర్క్ అవ్వదు. సో ఏంటి సార్ ఈ ప్రొసీజర్ ఎందుకు చేయాలి అంటే, ఇప్పుడు మనకి ఒక లిమిట్ ఉంటుంది, ఒక ప్రాసెస్ ఉంటుంది. అది ఏంటి అనేది చూద్దాం. Dunning level maximum 9 dunning levels or minimum 4 dunning levels. ఒక కస్టమర్కి మన బిజినెస్ నుంచి మ్యాక్సిమం 9 dunning లెవెల్స్ పంపించవచ్చు, కానీ మనం 4 dunning లెవెల్సే పంపిస్తాం. ఎందుకంటే సో వారికి ఎక్కువ పంపించామంటే కస్టమర్స్ని లాస్ అవుతాం. కాబట్టి మ్యాక్సిమం 9లో ఇంటర్వ్యూ పాయింట్లో అడిగినప్పుడు మ్యాక్సిమం 9 dunning లెవెల్స్ పంపించు, కానీ మినిమం 4 dunning లెవెల్స్ మనం పంపిస్తామని చెప్పాలి ఇంటర్వ్యూలో అడిగితే కదా. ఓకే, సో అది dunning areas, the client or company or company code in which we are working on dunning program. So మనం చేసిన కాన్ఫిగరేషన్స్ అంతా కూడా ఈ ఏరియాస్ ఏదైతే ఉంటాయో అది క్లయింట్ లెవెల్లో కానీ కంపెనీ లెవెల్లో కానీ కంపెనీ కోడ్ లెవెల్ కానీ మనము సెట్ చేసుకోవాల్సి వస్తుంది. అది కాన్ఫిగరేషన్లో కనబడుతుంది. తర్వాత dunning intervals, grace period 3 days. చూడండి డ్యూ డేట్. ఇప్పుడు ఒక dunning నోటీసు కస్టమర్కి పంపించాం. ఓకే, 1వ తారీఖుని అనుకోండి, దానికి మళ్ళీ 3 డేస్ యాడ్ చేస్తారు. 4th లేదంటే 3 పంపిస్తారు. 3 నుంచి మళ్ళీ 10 డేస్ గ్యాప్ ఉంటుంది, 10 డేస్ గ్యాప్ ఉంటుంది. ఓకే, సో మనకి ఒక dunning నోటీస్కి dunning నోటీస్కి కంపారిజన్ 10 డేస్. ఇప్పుడు 1వ తారీఖు పంపించారనుకోండి, దానికి plus 3 days grace periods add చేస్తారు. Okay, so first dunning notice 4వ తారీఖున పంపిస్తే, లేదంటే 3వ తారీఖున పంపిస్తే, సెకండ్ dunning నోటీస్ 13వ తారీఖున పంపిస్తారు. 10 డేస్ గ్యాప్ ఉంటుంది. తర్వాత వచ్చేసి 13 నుంచి మళ్ళీ థర్డ్ dunning నోటీస్ 23 పంపిస్తారు. 23 నుంచి 33 అంటే నెక్స్ట్ మంత్ 3వ తారీఖున పంపిస్తారు. ఓకే, ఇది డ్యూ డేట్ అనుకోండి. ఇట్లా అంటే నోటీస్కి నోటీస్కి 10 డేస్ గ్యాప్ ఉండాలి, గ్రేస్ పీరియడ్స్ 3 డేస్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనకి అంతే కదా. ఇప్పుడు యాక్చువల్గా మనకి ఈఎంఐ 1వ తారీఖు లోపల కట్టాలా, కానీ వాళ్ళు ఏం చేస్తారు, 5వ తారీఖు వరకు టైం ఇస్తారు. ఎందుకోసం? చాలామంది శాలరీస్ కంపెనీస్ అన్నీ కూడా 1 నుంచి 5వ తేదీ లోపల జీతాలు వేస్తారు. ఇమీడియట్గా 1 తేదీ ఎవరు వేయరు. కాబట్టి ఏం చేస్తారంటే ఈఎంఐలు ఏం చేసుకుంటారు, 1 నుంచి 5వ తారీఖు లోపల కట్ చేసుకుంటారు, ఏ మూమెంట్లోనే కట్ చేసుకుంటారు. సో అది అట్లా గ్రేస్ పీరియడ్స్ కూడా ఇస్తారు.
తర్వాత అప్పుడు కూడా మీరు వాళ్ళు వినలేదు అంటే dunning ఛార్జెస్ వేస్తారు నోటీస్ మీద. అప్పుడు వినలేదు dunning ఇంట్రెస్ట్ కూడా వేస్తారు. అప్పుడు కూడా వినలేదు లీగల్ నోటీస్ పంపిస్తారు. మీరు మా దగ్గర సరుకు తీసుకుని వెళ్ళారు, డబ్బులు ఇవ్వడం లేదు కాబట్టి మేము నోటీస్ పంపిస్తున్నాం అని మనం పంపించవచ్చు కస్టమర్స్కి. Dunning system covers the following scenarios. ఏమేం చేయొచ్చు డన్నింగ్లో అంటే, open AR invoices including invoices that are partially credited, partially paid. మనము స్టాండర్డ్, పార్షియల్, రెసిడ్యువల్ చేసాం కదా, హాఫ్ ఆఫ్ అమౌంట్ క్లియర్ చేయడానికి ఆ ఫెసిలిటీ కూడా ఇస్తారు. ఇన్వాయిసెస్ that include instalments కూడా ప్రొవైడ్ చేస్తారు కస్టమర్కి. క్రెడిట్ మెమోస్ కూడా ప్రొవైడ్ చేస్తారు, డౌన్ పేమెంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇంటర్వ్యూలో అడిగినప్పుడు మీరు ఈ సినారియోస్ కూడా చెప్పొచ్చు. డన్నింగ్లో మనం ఏం చేయొచ్చు సినారియోస్ అంటే, మీరు ఏం ఫేస్ చేస్తారంటే, so invoices that includes installments and credit memos, down payments, partially credited, partially paid అని చెప్పాలి. సో అది. తర్వాత important points, dunning key. So యాక్చువల్గా కస్టమర్కి 4 నోటీసెస్ పంపిస్తాం. సో పంపిస్తే వాళ్ళకి 2 నోటీసెస్లో మనకి అమౌంట్ పే చేసేసారు. సో వాళ్ళు ఏం చేస్తాం, మనం ఇంకా నోటీసులు వెళ్లకుండా స్టాప్ చేస్తాం. అది మనం బ్యాక్ ఎండ్లో కస్టమర్ మాస్టర్ లెవెల్లో సెట్ చేస్తాం. Dunning block, regular customer, we don't want to send. Okay, మనం 4 dunning నోటీస్లో పంపించే లోపల 2K pay చేసేసాడు. ఇంకా అతనికి dunning నోటీస్ వెళ్లకుండా బ్లాక్ చేస్తాం కస్టమర్ మాస్టర్ లెవెల్లో. సో అది ఎలా అనేది చూస్తాం. Configuration steps, dunning procedure FBMP, customer changes XD02, customer invoice posting FB70, credit memo FB75, customer line item display FBL5N, dunning run F150. Okay, దీంట్లో ఇప్పుడు మనం చూస్తాం. ఎస్కేప్, SAP open చేస్తున్నాను. ఓకే చూడండి, FBMPకి వెళ్తున్నాను. Okay, maintain dunning procedure, maintain dunning procedure. So ఇక్కడ మనము ప్రీవియస్ ఒకటిది చూడొచ్చు, డమ్మీది. దానికి సంబంధించిన మీకు అది లైక్ PDF కూడా చూపిస్తాను.
చూడండి. ఓకే, ఫస్ట్ వెళ్దాం, ఎవరిదైనా ప్రీవియస్ ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి. సో dunning ప్రొసీజర్ మీ కంపెనీ కోడే ఇచ్చుకోండి. తర్వాత dunning ఇంటర్వెల్స్ ఇన్ డేస్ అంటే మ్యాక్సిమం 10 డేస్ ఉంటుంది. నెంబర్ ఆఫ్ dunning లెవెల్స్ 4 పంపిస్తాం. Line item grace periods 3 days ఉంటుంది. ఇంట్రెస్ట్ ఇండికేటర్ 01 పెట్టుకోవాలి. ఆటోమేటిక్గా ఇక్కడ మీరు ఏది ఇచ్చారో అది ఆటోమేటిక్గా ఇక్కడ తీసేసుకుంటుంది. ఓకే, మనం కొత్తగా ఇద్దాం. న్యూ ప్రొసీజర్, ఇక్కడ వచ్చేసి SAP 4 మన company code. Dunning procedure for dunning intervals in days 10 days, levels 4, grace periods 3 days, 01. Standard transaction dunning, ఇది క్లిక్ మార్క్ పెట్టుకోండి, ఎంటర్ ఇవ్వండి, మళ్ళీ ఒకసారి ఎంటర్ ఇవ్వండి. సో ఆటోమేటిక్గా చూడండి SAP 4 reference data, reference dunning procedure for text. ఇక్కడ ఏదైతే SAP 4 అని తీసుకున్నామో దీన్నే మనము కస్టమర్ మాస్టర్ లెవెల్లో వెళ్ళి బ్యాక్ ఎండ్లో ఇవ్వాల్సి వస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఇది ఫస్ట్ది అయిపోయింది. తర్వాత dunning లెవెల్స్, dunning లెవెల్స్ ఇక్కడికి వెళ్తే మనం చూడండి. సో టోటల్ dunning లెవెల్ ఎన్ని పంపించవచ్చు? 1 2 3 4. Okay, days in arrears, days in arrears చూడండి మనకి. ఓకే, ఇక్కడ మీరు గమనిస్తే లైక్ ఫస్ట్ dunning ఏరియాస్ వచ్చేసి 3వ తారీఖున, తర్వాత 13వ తారీఖున, తర్వాత 23వ తారీఖున, తర్వాత మనకి 33 ఇచ్చాడు. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ dunning కి మనకి లైక్ 10 డేస్ గ్యాప్ ఉంటుంది, 10 డేస్ మనకి గ్యాప్ ఉంటుంది. Okay, so first dunning notice పంపించినప్పుడు ఫస్ట్ చెప్తాము, సెకండ్ dunning నోటీస్ చెప్తాము, మూడో dunning నోటీస్, నాలుగో dunning నోటీస్ వినలేదు అంటే ఇంట్రెస్ట్ కూడా క్యాలిక్యులేట్ చేస్తాము. అప్పుడు ఈ మార్క్స్ టిక్ మార్క్స్ పెట్టుకోవచ్చు. తర్వాత ప్రింట్ పారామీటర్స్, మనకి నోటీసులు notice 1, notice 2, notice 3, notice 4 అని రావాలి అంటే మనం ఇక్కడ వీటిని టిక్ మార్క్స్ పెట్టుకోవాలి.
ఓకే, ఇంట్రెస్ట్ వేసినా వినలేదు అంటే లీగల్ dunning ప్రొసీజర్, ఇది మనం టిక్ మార్క్ పెట్టుకోవాల్సి వస్తుంది వినకుంటే. ఓకే, సో అది. తర్వాత ఛార్జెస్, ఒకవేళ వినకుంటే ఛార్జెస్ ఎంతవరకు మనము వాళ్ళ నుంచి ఛార్జ్ చేయొచ్చు, కరెన్సీ ఇవ్వాలి ఇక్కడ. అంటే మన కంపెనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బట్టి మనం ఛార్జ్ చేస్తాం. సో ఇక్కడ చూడండి, టోటల్గా మనం 4 dunning లెవెల్స్ పంపిస్తాం కాబట్టి ఇక్కడ 1 ఇవ్వండి, 2, 3, 4. సో dunning ఛార్జెస్ మ్యాక్సిమం మీరు ఎంత మీ కంపెనీ రూల్స్ పరంగా ఎంత ఛార్జ్ చేస్తారు. లెవెల్ 1 మీద 100, లెవెల్ 2 మీద 200, లెవెల్ 3 మీద 300, లెవెల్ 4 మీద 400 మీరు ఛార్జ్ చేస్తారు. ఓకే, సో అది. తర్వాత minimum amounts INR 1, 2, 3, 4, 4 dunning levels. Okay, ఒకవేళ dunning ఛార్జెస్ లేదంటే interest. Okay, interest. So first charges ఇస్తారు, ఫస్ట్ మనకి ఇంట్రెస్ట్, తర్వాత ఛార్జెస్ అన్నాం కదా మనం ప్రోగ్రాంలో దీంట్లో డిస్కస్ చేయడం ప్రకారంగా. dunning ఛార్జెస్ తర్వాత dunning ఇంట్రెస్ట్ తర్వాత లీగల్ నోటీస్. ఆ విధంగా ఇంట్రెస్ట్ ఎంత క్యాలిక్యులేట్ చేస్తారు, పర్సంటేజ్ రూపంలో ఇవ్వచ్చు ఇక్కడ, లేదు అంటే అమౌంట్ రూపంలో ఇవ్వచ్చు. ఈ ప్లేస్లో మినిమం అమౌంట్ ఫర్ ఇంట్రెస్ట్. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ నోటీస్ మీద 25 రూపీస్, తర్వాత 50 rupees second notice, 75, 100. Okay, 25 rupees, 50, 75, 100 interest అనుకోండి. ఓకే, సో తర్వాత dunning టెక్స్ట్ చెప్పాను మీకు, కంపెనీ కోడ్ కస్టమర్కి అప్లికబుల్ అవుతుంది, వెండర్కి అప్లికబుల్ అవుతుంది అని చెప్పాను. dunning నోటీసెస్ SAP 4. Okay ఇవ్వండి. ఓకే, ఈ విధంగా మనకు సెటప్ వస్తుంది. ఇక్కడ చూడండి, dunning by dunning areas, company code, company code లెవెల్లో అడుగుతుంది అని చెప్పాను మీకు. So separate dunning notice for dunning level, reference company code for text అనేసి. ఇప్పుడు మన కంపెనీ కోడ్ ఇస్తే వాటికి dunning ఏరియాస్ టిక్ మార్క్ పెట్టుకోవాలి, ఎలిజిబిలిటీ అనమాట. ఎంటర్ అవ్వండి. సో అది ఎక్కడ ఉంటుంది, మీరు అక్కడ వెళ్ళి కంపెనీ కోడ్ ఇచ్చారంటే మీది బయటకు వస్తుంది. అంటే ఆ నోటీసులు పంపించడానికి క్లయింట్ లెవెల్లో, కంపెనీ లెవెల్లో, కంపెనీ కోడ్ లెవెల్లో ఇక్కడ మనము టిక్ మార్క్స్ పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు సేవ్ చేయండి, మళ్ళీ ఒకసారి సేవ్ చేయండి. ఇక్కడ రెఫరెన్స్ ఇచ్చుకోండి.
Dunning for 4. Okay ఇవ్వండి. ఎప్పుడైతే మీరు సేవ్ చేస్తారో మళ్ళీ ఈ ప్లేస్లోకి వస్తుంది. ఓకే, ఈ ప్లేస్లోకి వచ్చిన తర్వాత సో ఇక్కడ dunning టెక్స్ట్ తీసుకోండి. dunning టెక్స్ట్ కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది, ఒకటి రెండు సార్లు చూడండి. ఓకే, సో ఇక్కడ ఏం చేయాలంటే ఒక దీనికి సంబంధించి ఒక ఫామ్కు సంబంధించిన ఒక టెక్స్ట్ ఉంటుంది, అదే మనం టైప్ చేయాలి. రియల్ టైంలో కంపెనీ వాళ్ళే ఇస్తారు, దీంట్లో ఇక్కడ మన ప్రాక్టీస్ కోసం ఇక్కడ మనం ఇచ్చేదనమాట. ఓకే, ఇక్కడ చూడండి, మీకు F150_BE_done DUNN_01. ఇక్కడ మీకులాగా చాలామందికి ప్రాక్టీస్ మనం క్లాసెస్ చెప్పాం కాబట్టి ఇక్కడ ఉంటుంది. మీరు అక్కడ టైప్ చేయండి, ఇట్లా 150_ అని మీరు టైప్ చేయండి. ఓకేనా? ఎందుకంటే 4 dunning నోటీస్ పంపిస్తాం కాబట్టి ఆ 4కి సంబంధించిన ఫామ్ స్క్రిప్ట్ ఫామ్స్ అంటాము, వీటిని మనం రాయాలి. ఓకే, మీరు ఇక్కడ గమనిస్తే దీన్ని క్లిక్ చేసామంటే dunning నోటీస్ ఎగ్జాంపుల్ ఎలా ఉంటుందో కూడా షో చేయొచ్చు. So dunning from with interest, without interest కూడా ఉంటాయి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, SAP స్క్రిప్ట్ ఫామ్స్ అంటాం వీటిని. ఓపెన్ చేస్తాం చూడండి. అవుట్పుట్ డివైస్ అంటే LP01, ఇది ప్రీ డిఫైన్డ్గా SAP ఇస్తుంది, ప్రింటర్కి సెట్టింగ్ ఇచ్చింది. Print preview. So ఏంటంటే ఈ నోటీస్లో లెఫ్ట్ సైడ్ ఏమి ఉండాలి, రైట్ సైడ్ ఏమి ఉండాలి, ఇవన్నీ మీరు ఓన్గా ప్రోగ్రామింగ్ చేయించుకోవచ్చు, అది మన చాయిస్. లెటర్స్. ఓకే, ఇది స్క్రిప్ట్ ఫామ్స్ ఇలా ఉంటుంది. dunning నోటీస్ ఏ విధంగా పంపించవచ్చు అనేది షో చేయడం. జస్ట్ ఎస్కేప్, సేవ్ చేయండి. బ్యాక్ వచ్చేసి ఒకసారి సేవ్ చేయండి, సేవ్. ఓకే, మనది ఒకసారి ఓపెన్ చేద్దాం చూడండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ డన్ స్పెషల్ జిఎల్ ట్రాన్సాక్షన్స్, ఇది టిక్ మార్క్ మనం పెట్టాల్సిన అవసరం లేదు. SPGL indicator దీంట్లోకి వెళ్ళామంటే ఇది వెండర్స్కి అప్లికబుల్ అవుతుంది, కస్టమర్స్కి అప్లికబుల్ అవుతుంది. అది ఇక్కడ చెప్పడం. ఓపెన్ చేస్తే కస్టమర్స్, వెండర్స్. కస్టమర్స్ ఇక్కడ చూడండి, డౌన్ పేమెంట్స్ను కూడా క్లియర్ చేస్తుంది. అది మీకు చెప్పాను నేను ఆల్రెడీ. Down payments.
ఓకే, బ్యాక్, ఈ బ్యాక్ ఈ టిక్ మార్క్ పెట్టుకుని బ్యాక్ వచ్చేస్తే ఆటోమేటిక్గా ఇది టిక్ మార్క్ తీసేసుకుంటుంది. ఇంకా dunning ఫర్ ఈ క్రెడిట్ మెమోట్ కూడా చేస్తామని చెప్పాం, క్రెడిట్ అమౌంట్స్ కూడా మనం క్లియర్ చేస్తామని చెప్పాం. సేవ్ చేయండి. ఇది అండి, ఇది మనకి కాన్ఫిగరేషన్ స్టెప్స్ dunning సంబంధించి. సో ఈ dunning అనేది డౌన్ పేమెంట్స్ని క్లియర్ చేస్తుంది, క్రెడిట్ మెమోస్ని క్లియర్ చేస్తుంది. ఓకే, సో అదే మనం డిస్కషన్ చేస్తాం. ఇది కాన్ఫిగరేషన్. మీరు ఒకటికి రెండు సార్లు చేయాలి. ఓకే, వీడియోని ఒకటికి రెండు సార్లు నిదానంగా చూస్తూ ఫస్ట్ టైం మీరు ప్రాక్టీస్ చేయాలి. ఓకే, సో ఇది చాలా సింపుల్. ఎందుకు అంటే ఒక కస్టమర్కి ఇన్వాయిసెస్ ఏ విధంగా పంపిస్తామనేది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు నువ్వు dunning ప్రొసీజర్ SAP 4 ఉంది కదా, ఇది ఏం చేస్తావంటే నువ్వు బ్యాక్ ఎండ్లోకి వెళ్ళి నువ్వు అసైన్ చేయాలి. Okay, done. /n XD02 నీ కంపెనీ కోడ్ ఇస్తావు ఇక్కడ SAP 4. ఇక్కడ కస్టమర్ సెలెక్ట్ చేసుకుంటావు. నువ్వు ఏ 100 మంది కస్టమర్స్ ఉన్నా 100 మంది కస్టమర్స్కి సెట్ చేయాల్సిందే బ్యాక్ ఎండ్లో. సెట్ చేయకపోతే యాక్సెప్ట్ చేయదు, నోటీసులు వెళ్ళవు. Lasya, okay, company code data, payment transactions, ఇక్కడ 0002 తీసేసి 1 పెట్టేద్దాం. అయిపోయింది కదా ప్రాసెస్. కరెస్పాండెన్సీ, ఇక్కడ 100 మంది కస్టమర్స్ ఉన్న 100 మందికి నువ్వు సెట్ చేయాల్సిందే. ఇక్కడ చూడండి, అక్కడ నువ్వు ఏదైతే క్రియేట్ చేసావో అది ఇక్కడికి వచ్చింది చూడండి. తర్వాత నువ్వు ఎన్ని dunning నోటీసులు పంపిస్తావో ఆ లెవెల్స్ ఇక్కడ వచ్చేస్తుంది. dunning బ్లాక్ చేయాలంటే ఇక్కడ బ్లాక్ చేస్తాం వెళ్ళకుండా. ఓకే, ఆటోమేటిక్గా మన నోటీసులు పంపించిన తర్వాత నెంబర్ అనేది ఇక్కడికి వచ్చేస్తుంది. లాస్ట్ డన్ ఎప్పుడు పంపించామనేది కూడా షో చేస్తుంది ఇక్కడ. సేవ్ చేయండి. Changes have been made. ఇలా ఎంతమంది కస్టమర్స్ ఉన్నా అంతమంది కస్టమర్స్కి మనం చేయాల్సిందే కన్ఫామ్గా. ఓకే, సో అదే. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇన్వాయిసెస్ పోస్ట్ చేద్దాం. FB70లోకి వెళ్ళి ఇన్వాయిసెస్ పోస్ట్ చేద్దాం. సో డేట్లు కూడా మనం లాస్ట్ మంత్ డేట్స్ నేను స్టార్ట్ చేస్తాను డిఫరెన్స్ కోసం. FB70, okay, FB70 customer invoice. ఇప్పుడు నేను లాస్ట్ మంత్ 2nd తారీఖు నుంచి స్టార్ట్ చేస్తాను. ఓకే, లాస్య ప్రైవేట్ లిమిటెడ్. ఇక్కడ వచ్చేసి లైక్ Last month అంటే 02/010/2023, reference number 1602 010, invoice date, posting date. Amount వచ్చేసి 10,000 ఇస్తున్నా. Invoice sales 10,000, value date 02/10/2023, sales చూడండి, ఎంటర్, సిమ్యులేట్, సేవ్ చేస్తున్నాను. ఓకే, సో తర్వాత నెక్స్ట్ మూడో తారీఖున ఇస్తున్నాను. లాస్ట్ మంతే మూడో తారీఖున 20,000 ఇస్తున్నాను. Enter, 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 simulate, save. మళ్ళీ నాలుగో తారీఖు ఇస్తున్నాను, 04/10/23, 18 30,000 ఇస్తున్నాను. Enter, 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 simulate, save.
Okay, so then 2వ తారీఖున, 3వ తారీఖున, 4వ తారీఖున 3 ఇన్వాయిస్లు ఇచ్చాను. నెక్స్ట్ క్రెడిట్ మెమో కూడా చూద్దాం. ఇక్కడ FB75 credit memo FB75 /n FB75. ఇక్కడ చూడండి, ట్రాన్సాక్షన్ క్రెడిట్ మెమో ఇచ్చింది. ఓకే, 13వ తారీఖున పోస్ట్ చేస్తున్నాను. 13వ తారీఖున 40,000 డెబిట్ వస్తుంది. ముందు క్రెడిట్ ఉన్నది, ఇప్పుడు డెబిట్ వస్తుంది. 40,000. ఇది సెకండ్ dunning నోటీస్ కనుక్కోండి, date sales, enter enter enter, simulate, save. Okay, మళ్ళీ అదే పర్సన్ తీసుకుంటాను లాస్ట్ ఇయర్. నెక్స్ట్ 23 కానీ 24 కానీ తీసుకోవచ్చు. Okay, enter enter enter, simulate, save. Okay, so 3 ఇన్వాయిసెస్లు normality post చేశాను, 2 ఇన్వాయిసెస్లు క్రెడిట్ మెమోలు పోస్ట్ చేశాను. Okay, done. ఇప్పుడు వాటిని వెళ్ళి చెక్ చేద్దాం. ఎక్కడ వెళ్ళాలి? FBL5Nలోకి వెళ్ళి చెక్ చేయాలి. Customer line item display /n FBL5N execute. So చూడండి, ఇక్కడ చూడండి, 2వ తారీఖున, 3వ తారీఖున, 4వ తారీఖున, 31. ఇక్కడ చూడండి, మళ్ళీ ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. Slash N B L5N execute.